ముచుకుంద నది పక్కనే ఉన్నటువంటి కొండ. ఆ కొండ గుహ పక్కనే సాధన చేస్తూ అఘోరాలు తీవ్ర సాధన చేసేవాళ్ళు. ఆ అఘోరాల సాధనకు మెచ్చి, తపస్సుకు మెచ్చి వీరభద్ర స్వామి స్వయంభూగా కొండ గుహలో వెలిశారు. అదే కొండ గుహలో అఘోరాలు బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగాన్ని ప్రతిష్ఠించారు. చాలా రోజుల పాటు తపస్సు చేశారు. ఇప్పటికీ కూడా గంధర్వులు అక్కడ సంచరిస్తుంటారంట. కొందరికి కళ్ళు మూసుకొని శివలింగం ముందు కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తుంటే ఆ దర్శనం ఇచ్చారంట ధ్యానంలో గంధర్వులు. అటువంటి విశేషమైనటువంటి క్షేత్రం అది. శ్రీశైలంతో సమానం అని చెప్తారు. కాకపోతే అక్కడ అది ఎన్ని సంవత్సరాల చరిత్ర అనేది 500 సంవత్సరాల, 1000 సంవత్సరాల, 2000 సంవత్సరాలు అని చెప్పి అక్కడ అర్చకులు కూడా చెప్పలేకపోతున్నారు. ఒకప్పుడు కీకారణ్యం అంటది. అక్కన్న మాదన్నలు కూడా అక్కడ పూజలు నిర్వహించేవారంట. అక్కడికి వచ్చినప్పుడు ఆ ముచుకుంద నదిలో స్నానం చేసి అక్కడే గుడిలో పూజలు నిర్వహించే వాళ్ళంట. చాలా విశేషమైనది. అక్కడ ఇంకొకటి ఏంటంటే న్యాయబద్ధమైన కోరిక ఏది కోరుకున్నా నెరవేరుతుందంట. కాకపోతే పొరపాటు చేసినా కానీ శిక్ష పడుతుందంట. అటువంటి విశేషమైనటువంటి క్షేత్రం అది. నేను వీడియో చూపిస్తూ మీకు అడ్రస్ వివరాలన్నీ చెప్తాను. అక్కడ ఇంకొకటి, శివరాత్రికి 2 లక్షల మంది వరకు భక్తులు వస్తారంట. మహారాష్ట్ర నుంచి, చుట్టుపక్కల వేరే వేరే ప్రదేశాల నుంచి కూడా చాలా మంది వస్తారంట. చాలా విశేషమైనటువంటి దేవాలయం.
భద్రమంగళం భద్రకాళి మనోహరా భవ్యమంగళం భద్రమంగళం వీరభద్రమంగళం.
ఇక్కడ పానమట్టం కూడా చాలా విచిత్రంగా ఉంటుంది చూడండి.
ఇక్కడ వీరభద్ర స్వామి స్వయంభూగా వేశాడు. నేను చూపిస్తాను మీకు తర్వాత అది. ఇక్కడ ఈ శివలింగం బ్రహ్మసూత్ర శివలింగం. చాలా సంవత్సరాల క్రితం, ఎన్ని సంవత్సరాలు అనేది తెలియదు. ఈ బ్రహ్మసూత్రం అంటే ఎంత విశేషం అనేది చాగంటి గారు బాగా చెప్తారు. వారి మాటల్లో విందాం ఏం చెప్పారు.
శివాలయాల్లోకి వెళ్ళినప్పుడు శివలింగం దగ్గరికి వెళ్తే దాని మీద కొన్ని గీతలు ఉంటాయి ఇలా. అదేమిటో తెలుసా గీత? అలా గీత ఉంటే దాన్ని బ్రహ్మసూత్రము అని పిలుస్తారు. అలా గీత ఉంది అంటే నీ అదృష్టం పండి నువ్వు అక్కడికి వెళ్ళావని. 1000 మాటలు ఓ శివాలయంలోకి వెడితే నీకు ఎంత ఫలితమో అలా గీతలు ఉన్నటువంటి శివలింగం ఉన్న గుడిలోకి వెడితే అంత ఫలితం.
విశేషమైన ఆరాధనీయము అని గుర్తుంది. బ్రహ్మసూత్రం ఉందనుకోండి, బయటికి వచ్చి కాళహస్తీశ్వర శతకంలో 2 పద్యాలు చదవాలి, బయటికి వచ్చి మీకు వచ్చిన శ్లోకాలు 2 చెప్పాలి, పాటలు వచ్చిన వాళ్ళైతే 2 పాటలు పాడాలి, లేదా గుడి కొంచెం సేపు తుడిచి వెళ్ళిపోవాలి. నీ దగ్గర డబ్బున్న వాడివైతే వెంటనే ఆ శివాలయంలో నువ్వు 100 రూపాయలు ఖర్చు పెట్టేవాడివి, బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం ఉంటే 1000 రూపాయలు ఖర్చు పెట్టాలి. ఎందుకంటే నీ జన్మ పడ్డి అక్కడికి వచ్చావని గుర్తు. అది కోటి రెట్ల ఫలితాన్ని ఇచ్చేస్తుంది. ఒక రుద్రాభిషేకం ఒక చోట చేస్తే ఏ ఫలితమో బ్రహ్మసూత్రం ఉన్న శివలింగానికి చేస్తే కోటి రెట్ల విశేష ఆరాధనా ఫలితముని ఇచ్చేస్తున్న శివలింగం. అలా ఇవ్వగలిగిన శివలింగం అని గుర్తు చెప్పడానికి వచ్చిన వాళ్ళకి బ్రహ్మసూత్రం ఉంటుంది దాని మీద.
ఈ దారి చూడండి, ఇప్పుడు వచ్చిన దారి. నేను ఆ మెయిన్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ వచ్చాను. mnchirevula గ్రామం ఉంటుంది. mnchirevula గ్రామం ఆపోజిట్ దారి. ఇది స్ట్రైట్గా వెళ్తే మీకు గుట్ట మీద వెళ్తుంది, ఆ కొండ మీదకి. ఆ కొండ మీద వెహికల్లు, కార్లు, బైకులు వెళ్తాయి, ఆటోలు కూడా. ఇది నడక దారి. ఈ శివరాత్రి సందర్భంగా కొట్టు ఏర్పాటు చేశారు చూడండి అంగడి. ఇక్కడ వీరభద్ర స్వామి క్షేత్రపాలకుడు, పైన స్వయంభూ వీరభద్ర స్వామి ఉన్నాడు. ఈ పక్క ఆంజనేయ స్వామి. ఇది మెట్ల మార్గం చూడండి. ఇక్కడ మీకు అది కనిపించేది నార్సింగి పక్కనే మీకు ఇది ముచ్చుకుందా అనేది ఉంది, ఇక్కడే పక్కనే చూపిస్తాను. mnchirevula, ఇది mnchirevula గ్రామం అండి. గ్రామం అంటే ఇక్కడ ఊరు లేదండి, ఆ రోడ్డు నుంచి ఆ కుడివైపులో ఉంటుంది. మనం ఆపోజిట్లో ఎడమ వైపులో 1 కిలోమీటర్ రావాలి. ఇది mnchirevula గ్రామం, Gandipeta మండలం. Gandipeta చెరువు ఉంది చూడండి, అది Gandipeta మండలం, Rangareddy జిల్లా. నేను ఇక్కడికి వాహన సౌకర్యం లేదండి. సొంత వాహనాల్లో, వెహికల్లో, బైకులు కానీ కార్లు కానీ వచ్చే వాళ్ళు రావచ్చు, ఆటోలో వచ్చిన వాళ్ళు రావచ్చు. కానీ నేను ఇది Google map location డిస్క్రిప్షన్లో ఇస్తానండి, దాన్ని బట్టి రావాలి. పర్ఫెక్ట్గా చెప్పడానికి ఇక్కడ చూపించడం లేదు. చూడండి, అవి వీరభద్ర స్వామి పాదాలు. ఇవి అడుగడుగునా మీకు పాదాలు కనిపిస్తాయి. మొత్తం వీరభద్ర స్వామి స్వయంభూగా వెళ్ళటానికి వచ్చాడు అన్నట్టు. వీరభద్ర స్వామి అంటే ఉగ్ర అవతారం. పాదాలు చాలా తోన దూరంగా కనిపిస్తాయి. ఒక 4-5 అడుగుల దూరం ఉంటుంది ఒక్కొక్క పాదానికి. ఇక్కడ శివరాత్రికి ఇక్కడ లైన్లో నిలబడతారండి. 4 గంటలు దర్శనం అవుతుందంట. శివరాత్రికి 2 లక్షల మంది వరకు వస్తారంట. ఇక్కడ చూడండి, వచ్చిన వాళ్ళు వండుకొని ఉండటానికి ఇక్కడ ఉంది. క్యూ లైన్లో నిలబడతారు కదా, అందు గురించి. ఇది చూడండి స్వామివారి పాదాలు.
1000 సంవత్సరాల పైబడిన చరిత్ర కలిగినటువంటి శివలింగం, బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం. ఇది ఒక కొండ గుహ. కొండ గుహలో వీరభద్ర స్వామి స్వయంభూగా వెలిసారు. అది దానికి అఘోరాలు ఒకప్పుడు ఇదంతా కీకారణ్యం అడవి ఉండేది. అప్పుడు అఘోరాలు తీవ్రమైన సాధన చేసి తపస్సు చేయడం ద్వారా వాళ్ళు చేసిన గుర్తులు కూడా ఉన్నాయి. చేస్తే వీరభద్ర స్వామి స్వయంగా నడుచుకుంటూ వచ్చి గుండును తీర్చుకుంటూ వచ్చి లోపల స్వయంభూగా వెలిశాడు అఘోరాల తపస్సుకు మెచ్చి. తర్వాత అఘోరాలు శివలింగాన్ని ప్రతిష్ఠించారు ఇక్కడ. అది ఎన్ని 500 సంవత్సరాల, 1000 సంవత్సరాల, 2000 సంవత్సరాల అని ఇతమిద్దంగా ఎవరు చెప్పలేకపోతున్నారు. శాసనం అంటూ ఏమీ లేదు ఇక్కడ. చాలా పురాతనమైనటువంటి దేవాలయం. ఇక్కడ గంధర్వులు కూడా సంచరిస్తారంట, కొందరికి కనిపించారంట. ఇక్కడ గంధర్వులు కూడా వచ్చి తపస్సు చేసుకుంటారు, ఇక్కడ పూజ చేసుకుంటారు ఈ శివాలయంలో. చాలా విశేషమైనటువంటి దేవాలయం. కొండ గుహలో వెలిసిన స్వామి నేను చూపిస్తాను. చాలా చరిత్ర, చాలా మహిమాన్వితమైనటువంటిది. శివుని అంశే వీరభద్ర స్వామి, శివుని జటాజూటం నుంచి వచ్చిన, జట నుంచి వచ్చిన వీరభద్ర స్వామి. ఈ గణపతి గుడి చూడండి, ఎడమ వైపు మనకు ఎంట్రన్స్ లోనే గణపతి దర్శనం. పక్కన బారికేడ్లు ఏర్పాటు చేశారు, ఎందుకంటే శివరాత్రి టైంలో. ఇది చూడండి, పురాతన చెట్టు, ఇది వృక్షం చాలా పురాతనమైనది. ఇక రైట్ సైడ్ మనకు కళ్యాణ మంటపం, పార్వతీ పరమేశ్వర కళ్యాణ మంటపం. ఈ గ్రిల్స్ ఏర్పాటు చేశారు సైడ్కు, ఈ పక్కకు. అది గణపతి సైడ్ ప్రతిష్ఠించారు గణపతిని. ఇది బారికేడ్స్ ఏర్పాటు చేశారండి. శివరాత్రికి చాలా మంది వస్తారంట భక్తులు. ఇది చూడండి, సిద్ధులు అఘోర మంత్రాన్ని జపించారంట రాపిడి చేస్తూ. రాపిడి ద్వారా అఘోర మంత్ర శబ్దం వచ్చేటట్టు రాపిడి చేస్తూ చేశారంట. చాలా వీళ్ళ తపస్సుకు మెచ్చి వీరభద్ర స్వామి వచ్చి తానే నడుచుకుంటూ వచ్చి స్వయంగా గుండును చీల్చుకుని వెళ్ళి లోపల స్వయంభూగా వేశాడు. అఘోర మంత్రం సాధన ఈ రాపిడి ద్వారా సాధన చేశారంట చూడండి. ఇలాంటివి చాలా ఉన్నాయి ఇంకా. ఆ పక్క గోడ కట్టడం వల్ల కనిపించట్లేదు. అఘోర మంత్ర సాధన ద్వారా సాక్షాత్కారం జరిగింది వీరభద్ర స్వామిది. వీరభద్ర స్వామి స్వయంభూగా వెలిశాడు. సిద్ధులు అఘోరాలు అనొచ్చు, సిద్ధులు అనొచ్చు చేసిన వాళ్ళు. ఇది కార్లో వచ్చే వాళ్ళు ఈ కొద్దిగా మెట్లు ఎక్కాలి చూడండి. కార్లో వచ్చే వాళ్ళు, ఆ బైక్లో వచ్చిన వాళ్ళు ఈ పక్క రావచ్చు ఈ సైడ్ నుంచి. నేను మంటపం చూపించాను, గణపతి గుడి పక్కనే, ఆ పక్కనే వస్తుందండి. ఈ పక్క మీకు నవగ్రహాలు ఉంటాయి రైట్ సైడ్లో.
రైట్ సైడ్ చూడండి మీరు, ఇది నవగ్రహాలు. ఇక్కడ నవగ్రహాల ముందు మళ్ళీ శివలింగం కూడా ఉంటుంది ఆ వైపు. ఇది మనం లోపలికి వెళ్ళే దారి. ఇదంతా కొండ అండి, కొండ. ఈ రైట్ సైడ్ ఉండేది మొత్తం గుహ. గుహ లోపల వీరభద్ర స్వామి వెలిసాడు. అక్కడే శివలింగం కూడా ఉంది. ఇది తర్వాత కట్టింది ఇది కట్టడం. అక్కడ వీరభద్ర స్వామి వచ్చినప్పుడే ఆ గుండు చీలిపోయింది. ఆ చీలిక భాగాన్నే ఈ పిల్లర్లుగా తయారు చేసి కట్టారు ఇది మంటపం. ఇక్కడ హోమం నిర్వహిస్తున్నారు చూడండి. ఎవరైనా ఏదైనా పరిహారం కోసం హోమాలు నిర్వహిస్తుంటారు. ఇక్కడ పూజారులు ఇద్దరు ముగ్గురు ఉంటారండి. ఇక్కడ ఈ డ్రెస్లో హోమాన్ని నిర్వహించాలంటే ఇలాగా పంచ, స్త్రీలైతే చీర ధరించాలి, మగవాళ్ళకు పంచ. లోపలికి వెళ్తామండి. ఇది గుహలోకు ఇది గోడ కట్టారంటే, ఇంతకుముందు గోడ లేదు. ఈ వైపు ఎంట్రన్స్ ఉండే ఆ వైపు కూడా ఎంట్రన్స్ చేశారు, ఈ మధ్య చేశారంట అది. ఇక్కడ అభిషేకం జరుగుతుందండి, అభిషేకం చేస్తున్నారు. లెక్క కంటే పంచ ధరించాలి. ఇక దూర ప్రాంతాల నుంచి వచ్చారని చెప్పి వాళ్ళని ఇక చేయనిస్తున్నారు. చాలా విశేషమైన శివలింగం అండి. గంధర్వులు సైతం వచ్చి ఇక్కడ ధ్యానం చేస్తారంట.
శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ.
ఇక్కడ కూర్చొని ధ్యానం చేసే వాళ్లకు గంధర్వులు ధ్యానంలో ఉన్నప్పుడు గంధర్వులు కనిపిస్తారంట అక్కడ ఉన్నట్టు.
మందాకినీ సలిల చందన దర్శితాయ నందీశ్వర ప్రమదనాథ మహేశ్వరాయ మందార ముఖ్యదో బహుబోధనుభూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. శివాయ గౌరీ వరనాగలింగాయ సూర్యాయ దక్షస్వరనాశనాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై దిగారాయ నమః శివాయ. వశిష్ఠ కుంభోద్భవ గౌతమాది మునీంద్ర దేవాజిత శేఖరాయ చంద్రార్కవైశ్వానరలోధనాయ తస్మై మకారాయ నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ
ఇది Veerabhadra Swamy temple అంటారు, మచిలేశ్వర్ దేవస్థానం అని కూడా అంటారు, దేవస్థానం అంటారండి.
పినాకహస్తాయ సనాతనాయ శ్రీదేవాయ దిగంబరాయ
మచిలేశ్వర్ అని పేరు వచ్చిందంటే ఇక్కడ పక్కనే ముచుకుందా నది నుంచి నీళ్లు తెచ్చి అభిషేకం చేసేవాళ్ళు, అక్కడే స్నానం చేసేవాళ్ళు. ఆ ముచుకుందా నదిలో చేపలు విపరీతంగా ఉండేయంట. ఆ మహారాష్ట్ర వాళ్ళు ఎక్కువ వచ్చేవాళ్ళు కదా, మచిలీ మచిలీ అని మచిలేశ్వర్ అని వచ్చింది పేరు.
అఘోరేభ్య అఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యో సర్వేభ్యో
చూడండి, ఇది హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు అతి సమీపంలో కోకాపేట Gandipeta కు యువతలనే రింగ్ రోడ్డు దగ్గరికే ఉంటుంది. ఇంకా మహారాష్ట్ర నుంచి వచ్చి దర్శించుకుంటారంట, మన వాళ్ళు వెళ్ళే తక్కువ.
పార్వతీ
అందువల్లనే మహారాష్ట్ర వాళ్ళు మచిలీ మచిలీ అని దాంట్లో మచిలేశ్వర్ అనే పేరు వచ్చింది. ఇది ఇక్కడ స్వయంభూ ఉంటాడండి వీరభద్ర స్వామి. ఇప్పుడు మనకు ఎదురుగా కనిపించేది ప్రతిష్ఠించింది స్వయంభూ పైన ఉంటాడండి వీరభద్ర స్వామి. నేను పూజారి గారిని అడిగాను కొంచెం వీడియో తీసియమని చెప్పి, మనం వెళ్ళి తీయకూడదు కదా. చూడొచ్చు మీరు Veerabhadra Swami.
ఆ గంధర్వులు నేను చూపిస్తాను తర్వాత కానీ కొంచెం క్లియర్గా కొద్దిసేపు కొద్దిగా
ఇప్పుడు అది విభూతి గంధం ఇదంతా పూయడం వల్ల ఆకారం స్పష్టంగా మనకు కనిపించట్లేదు. ఇప్పుడు సేమ్ ఇలాగ ఇప్పుడు మనకు విగ్రహం ఎలాగ ఉందో Veerabhadra Swamy ఆవిర్భావం కూడా సేమ్ అలాగే ఉందంట. ఇప్పుడు అక్కడ స్వయంభూ ఎలాగున్నారో స్వామి వీరభద్ర స్వామి అలాగే తయారు చేయించారంట మూర్తి ఇట్లా ఇక్కడ ఇలాగే వెలిసారంట అక్కడ.
ఎందుకంటే
కాకపోతే
ఓంకార బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగిన కామదం మోక్షం తస్మాత్ ఓంకారాయ నమో నమః. నా పేరు నాగేంద్రయ్య, mnchirevula గ్రామము. ఇది మండలము Gandipeta మండలంకు Rangareddy డిస్టిక్ వస్తుంది. ఈ యొక్క పుణ్యక్షేత్రము తరతరాలున్నటువంటి ఉన్నటువంటి క్షేత్రము. దీన్ని వీరభద్ర స్వామి గుట్ట అంటారు. ఒకటి మచిలేశ్వర స్వామి దేవాలయము ప్రసిద్ధి. అదే ఇక్కడ ముఖ్యమైన విషయము, ఈ మచిలేశ్వరు అనడానికి కారణము ఇక్కడ నది ముచుకుందా నది పక్కకు నది. ఈ నదిల పవిత్రమైన నీళ్లు, నదిలో ఎప్పుడు కూడా నీళ్లు ఏ కాలంలో అయినా కానీ ఎండాకాలం వానకాలం ఎప్పుడైనా నీళ్లు ఉండేది. అక్కడ విపరీతమైనటువంటి చేపలు ఉండేవి, ఇప్పుడు కూడా ఉన్నాయి. అక్కడ ఏందనమాట, వచ్చిన భక్తులకు అక్కడ మొట్టమొదటి నది దగ్గర పోయి అక్కడ స్నానాలు చేసి అక్కడ నదిలో ఉన్న చేపలకు ఏదో పదార్థం వేసి అక్కడ నుండి నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ దేవస్థానం పూజ చేసి కాలక్రమాన్ని ఏమైంది, మచిలేశ్వర్ అని మచిలీ ఈశ్వర్ అనేటి ఒకటి వాడికి వచ్చేసింది. మళ్ళీ పక్కకు వీరభద్రస్వామి. వీరభద్రస్వామి ఇక్కడ ఏంటంటే శివాలయం ఏ కాలంలో అయింది దీని సరే అన్నవంటి ఆధారాలు ఎవ్వరు చెప్పలేరు దీన్ని. ఇప్పుడు సంప్రదాయం చూసుకుంటే ఇప్పుడు సుమారు 70 సంవత్సరాలు నేనే ఉంటా. మా అప్ప పూజ చేసి, మా తాత పూజ చేసి, మా తాత తండ్రి పూజ చేసి, మా అప్ప తాత కూడా చేసి, అంటే దీని ఎన్ని సంవత్సరాలు మాదే సరిగ్గా తెలియదు ఎన్ని సంవత్సరాలు. ఇది ఒక గుహ, ఇది కట్టిందేం కాదు. ఈ పక్క సైడ్లా గోడ ఉన్నది. ఈ గోడను తీసేసి నేను మట్టి గోడ తీసేసి ఇక్కడ గోడ పెట్టాను. మట్టి గోడ తీసేసి ఇక్కడ గోడ పెట్టేసి, అందుకోసం గుడి లోపల ఏమైందంటే జాగా విశాలమైంది. ఒకటి మళ్ళీ ఒకటి ఇక్కడ పబ్లిక్ ఎక్కువ వచ్చినందుకు ఏం చేసిందంటే నేను ఆ పక్క పంటి ఈ గుహని సొరంగంలా చేసి ఆ గుళ్ళు బలగొట్టేసేసి పక్క పంటి ద్వారం చేసిన. అంటే పబ్లిక్ దర్శనానికి వచ్చిన పబ్లిక్ ఇక్కడ రెండు విగ్రహాలు ఉండుట, శివునికి పూజ చేస్తారు, మళ్ళీ వీరభద్ర పూజ చేస్తారు. ఈ వచ్చిన పబ్లిక్ మళ్ళా ఇక్కడ ఉండడం కాబట్టి పోనీకే ఇక్కడ పూజ చేసి అక్కడ పూజ చేసి అక్కడ వెళ్ళిపోవాలన్నట్లు ఒకటి మార్గం అక్కడ తోవ చేపించి నేను చేపించిన, ముందుగా లేకుండా. ఇది ప్రత్యేకంగా గుహ. ఇక్కడ వీరభద్ర స్వామి క్షేత్రపాలకుడు. క్షేత్రపాలకుడు అంటే దానికి ఆధారము ఏంటంటే ఇక్కడ ఒక సిద్ధి పురుషులు ఇక్కడ వీరభద్రుని ఇక్కడ క్షేత్రపాలన చేయడానికి కొన్ని గుర్తులు ఉన్నాయి. వాళ్ళ అఘోర మంత్రము రాపిడి చేసింది. రాపిడి చేస్తే వాళ్ళ భక్తికి మెచ్చి వీరభద్ర స్వామి ఒక ఆకారం రూపంలో వచ్చి ఈ గుహలో పడి చేరింది అన్నట్లు వాడు. ఈ తర్వాత ఆ యొక్క ఆకారం తగ్గట్టు విగ్రహం ప్రతిష్ఠ చేసిండ్రు. నిలిచింది గుహలోపనే ఒక స్థలంలో వెలిసింది అన్నమాట వీరభద్ర స్వామి. అదే స్వయంభు, వీరభద్ర స్వామి స్వయంభు అంటారు. ఇక్కడ శివుడు, ఇది శివును, ఈ శివుడు ఇప్పుడే ఎప్పుడని ఎవరు కూడా ఈ టైం అని ఎవ్వరు చెప్పలేరు. మళ్ళీ ఇక్కడ నది, ఈ నది నుంచి నీళ్ళు తీసుకొచ్చే పూజలు జరుగుతుండే. ఇక్కడ ఈ గుడికి ఈశాన్యం తీసిన నది ఉన్నది.
మళ్ళా ఇప్పుడు ఇది ఒక చిన్న శ్రీశైలం అని వస్తుంది. ఈ శ్రీశైల పర్వతము అది 10 అంతస్తులు ఉన్నది, ఇది ఒక అంతస్తు ఉన్నది. అంటే ఇక్కడ నీళ్ళ వసతి నది, ఇక్కడ ముచుకుందా నది, అక్కడ కృష్ణా నది. ఈ గుడి నుంచి నదికి పోవాలంటే ఈశాన్యంకు దిగాలి. ఈశాన్యం ఈ శ్రీశైల పర్వతం కూడా ఈశాన్య దిశ దిగుతారు కదా పాతాళ గంగకు. అదే విధంగా ఇది కూడా చిన్న శ్రీశైలం అనొచ్చు. ఇది ఒక విశాలమైనటువంటి ఏరియా, అడవి, ప్రకృతి సిద్ధమైనటువంటి అడవి. ఇక 40 సంవత్సరాల కింద చిత్తపులులు భయంకరమైనటువంటి జంతువులు తిరిగేది. ఇప్పుడు 40 సంవత్సరాల కింద అటువంటివి ఉండే ఇక్కడ, నేను కూడా చూసిన అటువంటి అన్నమాట.
ఇది మన శివరాత్రికి ఎంతమంది వస్తారు?
సుమారుగా శివరాత్రికి అందాజ 2 లక్షల మంది రావచ్చు అని అంచనా.
వస్తారు వస్తారు.
2 లక్షల మంది, ఇంకెక్కువ రావచ్చు.
అమ్మా అమ్మా అమ్మా,
కానీ కంటిన్యూగా దర్శనం చేయడానికి కనీసం అన్నా కనీసం 4 గంటలు టైం పడుతుంది దర్శనం చేసుకోవాలంటే.
మీకు దండం పెట్టుకుంటే నమస్కారం పోవాలి అంతే, వేరే ఏం చేయదు.
ఇక్కడ
ఫోన్లు ఫోన్లు అనేసి ఇష్టం వచ్చినట్టు తీసుకోవాలి పద్ధతి కాదు.
దర్శనం చేసుకోవాలంటే భక్తులకు ఒక 2 నిమిషాలు దర్శనం చేసుకోనికే 4 గంటలు పడవచ్చు ఇక్కడ దర్శనం చేసుకుపోవడానికి.
4 గంటలు పడుతుంది.
అది మళ్ళా శివరాత్రి నాడు రాత్రి 9 గంటలకు పార్వతీ పరమేశ్వర కళ్యాణం, జాగరణ.
తర్వాత శివరాత్రి తెల్లారి
తెల్లందా కూడా కంటిన్యూగా దర్శనం చేసుకుంటూ ఉంటారు తెల్లందాకా. ఇక్కడ ఏ జాగాలు ఏముందో అది ఎవరికి తెలియదు. ఒక్కొక్కసారి ఒకసారి ఒక చిత్రముగా భక్తులు వచ్చి దర్శనం ఇస్తారు, అప్పుడే మాయమైపోతారు. అది కొన్ని కొన్ని జాగాలు ఉన్నాయన్నమాట.
అంటే వీరభద్రుడ గంధర్వుడు అది చెప్పండి.
గంధర్వు ఇక్కడ కూర్చుంటే భక్తులు పూజ చేస్తుంటే
ఇక్కడ గంధర్వులు సంచరిస్తారు అంటున్నారు.
నిష్టతోటి చేస్తున్న ఇక్కడ కూర్చుంటాడు వచ్చి మహాత్ముడు కూర్చుంటారు. ఇక్కడ వచ్చి చూసిన వాళ్ళు ఉన్నారు. అట్లా ఓ సాధు మహారాజు కూర్చున్నట్లు ఒక జపం చేస్తున్నట్లు కలబడ్డది. అందుకోసం తయారు చేసి గంధర్వులు తిరుగుతారు, ఇప్పటి కూడా తిరుగుతారు.
అంటే గంధర్వులు తిరిగేది ప్రదేశం ఇప్పటికీ.
ఏ టైంలో ఎవరు వస్తారో తెలియదు. ఎటువంటి ఎవరన్నా ఒకరికి అన్యాయం చేద్దామని అనుకుంటే వాళ్ళకే ఉల్ట కొట్టేస్తారు. అటువంటి బహుళి ఎంత ఎంత శ్రద్ధతోటి ఎంత సాధన చేసుకుంటే అంత ఇస్తాడు భగవంతుడు. ఇస్తాడు, ఏదంటే కోరుకుంటూ ఇస్తాడు. ఎవరికన్నా ద్రోహం చేసి అన్యాయం చేద్దామన్నంటే వాళ్ళు మళ్ళీ దేవస్థానం ఏరియా కూడా రారు. అటువంటి ఆ పవర్ ఇక్కడ ఉన్నది అన్నట్టు కదా. ఇది ఏందన్నమాట, వీరభద్రుడు ఇండ్లలో లోపల నుంచి వచ్చిండు అన్నట్లు, ఇంట్లో నుంచి.
దీంట్లో నుంచి ఈ దారిలో నుంచి.
అంటే ఇది ఏంటంటే ఏంటికి ఇట్లా వచ్చిందంటే ఇది గుండ్లుండి అన్నమాట. ఈడ గుండ్లుండి. ఇగో ఈ గుండు వీరభద్రుడు వచ్చినప్పుడు పలిగిపోయిన గుండు అని చెప్తారు. ఇది పగిలిన గుండుది.
ఇది పగిలిన గుండు.
ఏంటంటే దీనికి ఆధారం ఇప్పుడు ఏంటంటే ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు గుండ్లు పలగొట్టిండ్రు అంటే గుండ్లు బలగొట్టింది అనుకో, ఈ మొలలు కొట్టు ఉంటాయి అవి, దీనికి లేదు అది.
ఆ, అవును. లేదు లేదు,
ఏంటంటే ఇది
స్వయంగా ఏర్పడింది అది.
సరే ఇప్పుడు వీరభద్రుడు వచ్చినప్పుడు ఎగిరి పడ్డదని అంటారు. ఇది ఈ గుండు ఇది ఎగిరి పడ్డది అనమాట.
ఈ ముక్క వీరభద్రుడు వచ్చినప్పుడు ఇది ఎగిరిపడింది.
దీనికి ఏంటంటే అసలు విషయం ఏంటంటే ఇది దీనికి మొల్లలు కొట్టినట్టు లేదు.
ఆ,
ఇది వీరభద్రుడు అక్కడ బండ అక్కడ పడిపోయింది ఒక బండ, ఇక్కడ పడ్డది ఒకటి అనమాట.
ఆ. అంటే దీని నుంచి చీల పడినా ఇది ఇది
పడ్డది ఇది పడ్డది.
మొలలు కొడితే సారికలు ఉంటాయి.
సారికలు ఉంటాయి.
మొలలు కొట్టితే.
అక్కడ పడిపోయిన దాన్ని పలగొట్టి ఏం చేసినా సత్రం కట్టింది అనమాట.
ఆహా,
ఆ లోపల సత్రం ఉంది కదా, ఈ తుకుడం తీసి ఆ కడీలు తీసి సత్రం కట్టింది అన్నట్టు అవతలది.
ఆహా. ఉమ్.
ఇక ఇక్కడ నుంచి ఇక ఈ నది ఇగో ఇక్కడ ఈ ముచ్చుకుందా నది, ఇగో నీళ్లు ఇక్కడ కనిపిస్తుంది.
ఇది ముచ్చుకుందా అన్నది.
ఇక్కడ నుంచి ఇగో ఇది నది, ఇది ముచ్చుకుందా నది అంటే అది ఒక నదిలాగా కనిపిస్తలేదు అది.
ఇదే ముచ్చుకుందా అన్నది పక్కనే కనిపిస్తుంది చూడండి. ఆహా, లేదు, నదిలా కనిపించదు అంతా మీద.
ముచ్చుకుందా నది. అయ్యి ఎట్లా కాదు, ఏంటికైందంటే ఈ మన్ను పోసింది కదా, ఈ రోడ్డు పోసింది కదా, రోడ్డు పోయి బిల్కుల్ నది దగ్గర దాకా పోసిండ్రు.
ఆ, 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 ఆ,
కొంతమంది నదిలోకి పోయింది, లేకుంటే ఇదంతా పశువులు తిరుగుతుండే అనమాట. ఆ నీళ్లు చాలా పవిత్రంగా ఉంటుండే అవి.
ఆ. అప్పుడు పవిత్రం.
ఆడికే బళ్ళు తిరుగుడు, అవన్నీ తిరుగుడు, స్నానాలు చేసుకుడు, అక్కడికనే నీళ్ళు తీసుకురా. అక్కడనే మారా చేసే జాగా ఇక్కడ అనమాట. బండలు ఉన్నాయి అన్నమాట ఆడ ఆ బండలు, ఆ బండల కాడనే ఆడికనే మేము ఇట్లా ఇట్లా పోతుంటిమి.
ఉమ్,
ఇట్లా కిందికి పోయి ఆడ స్నానాలు చేసి ఆడికే నీళ్ళు ఎత్తుకొచ్చి పూజ చేస్తుంటిమి గుళ్ళి.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మీరు మీ కాలంలో కూడా మీరు అక్కడి నుంచే, మీ కాలంలో కూడా అక్కడి నుంచి నీళ్ళు తీసుకొచ్చి
నేను తీసుకొచ్చిన ఆడికే నీళ్ళు, అక్కడికే నీళ్ళు తీసుకొచ్చి చేసి, అక్కడికి నీళ్ళు వచ్చేసి నేను చేసి చేసి
ఆ నీళ్ళే అక్కడ ఉన్న నీళ్ళు తీసుకొచ్చి మీరు పోయి
చేసిన మళ్ళీ ఏందన్నమాట అట్లా నాకు దినం ఒక నీళ్ళు స్వచ్ఛంగా ఉన్న చేపలు ఉంటుండే కదన్న, ఇప్పుడు కూడా ఉన్నాయి చేపలు.
అంటే అప్పుడు స్వచ్ఛంగా ఉండేది నీళ్ళు. ఆ,
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చాలా అరాచకం ఏమైపోయిందో అంటే ఇది రోడ్డు పోసినందుకు చాలా ఇబ్బంది అయిపోయింది.
ఉమ్,
లేకుంటే ఆ నదిలో అందరు పోయి నది పక్క కూర్చొని అక్కడ చేపలకు అవి వేస్తుంది అనమాట.
ఉమ్. ఆహారం
చేపలు గోధుమ పిండి కానీ డబల్ రొట్టె కానీ ఏదో పిండి పదార్థం అని లేస్తుంది చేస్తుంది.
ఏదో ఆహారం ఏదన్నా కానీ
ఈ ఎక్కువ ఇదైపోయింది అంటే ఈ గోడ పెట్టి నుంచి అక్కడ ఒకళ్ళు ఎవరు లేదు. ఇటుకని తోమ మేము కిందికి పోయేది ఇట్లా పక్క నుంచి ఎవరు వచ్చి అక్కడ స్నానాలు చేసి ఇక్కడ వస్తుంది.
అది తీస్తారా అమ్మవారిది?
చాలా చేయి ఉందా లేదా కానీ ఆడదాకా పోదాం, చూపిస్తా పని నేను ఆడదాకా.
ఇది నేనే చేయించింది తొవ్వ.
ఇదంతా మీ హయాంలో జరిగింది ఇదంతా.
ఇది మొత్తం నా చేతి మీద జరిగింది అనుకోండి. నా భక్త అనుకూలం బట్టి ఈడ గుండె ఉండే ఒక 30-40 వేల రూపాయలు ఈ బండ దీనికి. ఈడ గుండె ఉండి ఈడ ఒకటి, ఈ గుండె బలగొట్టించి ఇక తువ్వ చేసింది అనమాట. మళ్ళీ ఎట్లా చేసినా ఈ షెడ్యూల్ కూడా భక్తులు పట్టుకుని నేను చేయించింది షెడ్యూల్. ఇట్లా పోతే ఇట్లా పోతుంది అంటే కాదు, అమ్మవారి గుడికి పోవాలన్నట్లు అయ్యి ఇటుక తువ్వ లేకుండా ఇది ఈ తువ్వ నేను చేయించింది, షెడ్యూల్ వేయించేసి. ఇది నీళ్ళు అవదు, ఇది కూడా నీళ్ళు అవదే. ఇది కూడా ఇప్పుడు నీళ్ళు.
చూడండి, చుట్టూ కాంపౌండ్ కట్టారు చూడండి, ఆక్రమించుకొని కాంపౌండ్ కట్టారు. ఇది పార్వతీదేవి అమ్మవారి గురించి గుడి కట్టడానికి కోసం గుడి కట్టారు. విగ్రహం ప్రాణప్రతిష్ఠ జరగలేదంటే ఇంకా ఇది కంప్లీట్ చేసి ఆపేశారు. ఇది మొత్తం ఆక్రమణకు గురవుతుంది. 300 సంవత్సరం ఈ గేటు చూసారా, గేటు వెనకాల గుండాలు ఉండే అంట, నీటి గుండాలు, 3-4 నీటి గుండాలు. దరిదాపు ఎంత లోతుందో తెలియదు. పూడికిపోతే ఒకసారి పూడిక తీపి చూస్తే ఎంత లోతుందని తెలియదు. నీటి గుండాలు ఉండేయంట, పెద్ద పెద్ద గుండాలు, రాతిలో ఏర్పడినటువంటి నీటి గుండాలు. 300 ఎకరాల స్థలం అండి దీనికి ఉన్నది. ఇప్పుడు ఉన్నది ఇదే మిగిలింది మొత్తం. ఈ కొండ మీద ఇప్పుడు మనం చూసేదంతా మిగిలింది. 75 సంవత్సరాల వయసు చూడండి, పైకి ఎక్కుతున్నాడు చూడండి, అంత ఎత్తు నాకే ఎక్కడానికి ఇబ్బంది అయింది. ఆ పూజారి ఎక్కారు. ఇది పార్వతీదేవి అమ్మవారి గుడి. ప్రాణప్రతిష్ఠ చేయలేదు ఇంకా, ఈ కొంచెం కిరికిరి వల్ల ఆగిపోయింది. చూడండి, మీకు ఎదురుగా కనిపించేది mnchirevula గ్రామం. అదే చూడండి, ఆ mnchirevula గ్రామం కిందకే ఇది వస్తుంది. ఈ గుడి రోడ్డుకు ఆ వైపున ఉంటుంది. ఇది మీకు నార్సింగ్ ఎదురుగా కనిపించేది. ఇది కోకాపేట. ఆ ఎడమ వైపు Gandipeta వస్తుందండి. ఇంకా ఎడమ వైపు పోతే Gandipeta వస్తుంది. ఈ mnchirevula గ్రామం కిందకే వస్తుందండి ఇది. రోడ్డుకు రైట్ సైడ్లో mnchirevula ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో 1 కిలోమీటర్ వస్తే ఇది కొండ మీద ఉంటుందండి. ఇది ఎంత కొండ ప్రాంతం ఇది. ఇది చూడండి mnchirevula గ్రామం అది. ఇవి చూడండి అడ్రస్ మళ్ళీ ఒకసారి చెప్తాను. mnchirevula గ్రామం, Gandipeta మండలం, Rangareddy జిల్లా. దీనికి ఇక్కడంటే ఊరు లేదండి రావడానికి, వెహికల్ సొంత వెహికల్లో రావాల్సిందే. ఇక్కడ ఒక గుడి నిర్మాణం చేశారు చూడండి. ఇక్కడ విగ్రహం పెట్టారు కానీ ప్రాణప్రతిష్ఠ జరగలేదు.
కాళికాదేవి ప్రతిష్ఠ చేయాలనుకున్నారంట. చూడండి ఆయన చెప్తున్నారు పాపం అర్చకులు, 70 సంవత్సరాల వయసు. ఆయన ఇదంతా కట్టడాలు ఇవన్నీ చేపించింది. ఇది చూడండి ఆక్రమణకు గురైంది అంతా చూపిస్తున్నాడు ఆయన. ఇవన్నీ గోడలు ఈ కనిపించేదంతా వీళ్ళు ఇంతవరకు వీళ్ళ ఆధీనంలో ఉంది ఇప్పుడు. ఇది చూడండి రైట్ సైడ్ ఇక్కడ వరకు కూడా అక్కడ సాయిబాబా గుడి ఉంది చూడండి రైట్ సైడ్. వేరే వాళ్ళ గుడి కట్టుకుంటాం సాయిబాబా గుడి అంటే సరే కట్టమని చెప్పారంట. నాకు ఎదురుగా కనిపించేది కళ్యాణ మండపం. పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం శివరాత్రి రోజు కళ్యాణం కోసం మంటపం ఏర్పాటు చేశారు. కళ్యాణ మంటపం చూడొచ్చు మీరు. ఇది ప్రత్యేకంగా కళ్యాణం శివరాత్రి రోజు పార్వతీ పరమేశ్వర కళ్యాణం జరుపుతారు ఇక్కడ.
శివరాత్రి కళ్యాణం కనిపిస్తుంది ఇక్కడ.
3 రోజుల పాటు జరుగుతుందండి వైభవంగా. ఆ మంచిర్యాల గ్రామం నుంచి శివరాత్రి తెల్లవారు ఉత్సవ విగ్రహాలు అక్కడి నుంచి ఊరేగింపు వస్తాయంట. మళ్ళీ తర్వాత మరుసటి రోజు మళ్ళీ అమావాస్య రోజు మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ అక్కడికి ఊరేగింపుకి తీసుకెళ్తారంట. విగ్రహాలు ఎప్పుడు అదే గ్రామంలో ఉంటాయి, mnchirevula గ్రామంలో. ఇక్కడ చూడండి వెహికల్ ఇక్కడి వరకు వస్తాయి. ఇక్కడ నుంచి మనకు ఒక 10 మెట్లు ఎక్కితే పైకి వెళ్ళొచ్చు. కింద నుంచి అయితే ఎక్కువ మెట్లు ఉంటాయి. ఇదే చూడండి సాయిబాబా గుడి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. గుడి వేస్ట్గా పోతుందంటే వేరే వాళ్ళు కట్టుకుంటా అంటే కట్టుకోమన్నారు గుడి, సాయిబాబా గుడి. ఇక్కడ మీరు చూడండి ముచుకుంద నది చెప్పాను కదా, చూపిస్తాను చివరిలోని. ఇక్కడ చూడండి పక్కనే అదే గుడి, మీకు ఇక్కడే ముచుకుంద నది. ఇంతకుముందు నీళ్ళు ఇదే బాగుండేదంట.
ముచుకుంద ప్రవహించేది.
ఈ నీళ్ళే ఇక్కడే స్నానాలు చేసి ఈ నీళ్ళే తీసుకెళ్లి అభిషేకం చేసేవాళ్ళంట. ఇక్కడ మచ్చి చేపలు ఎక్కువ ఉండేదంట దీంట్లో. మహారాష్ట్ర వాళ్ళు మచిలీ మచిలీ అని పిలిచారు, దానివల్ల మచిలేశ్వర అని వచ్చింది ఈశ్వరునికి పేరు మచిలేశ్వర అని.
ముచుకుంద ఇది.
వీరభద్ర స్వామి దేవస్థానం అంటారు, మచిలేశ్వర దేవస్థానం అని కూడా అంటారు. ఇక్కడంతా గుర్రపు డెక్కలతో నిండిపోయింది చూడండి నీళ్లు,
ఎంత పేరుకుపోయిందంతా.
చూడొచ్చు మీరు.
నది పక్కనే
లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. మీకు చూడండి ఇది గుడి ఎంట్రన్స్, ఇక్కడ మెట్ల మార్గం ఇది చూపించాను కదా, ఇదే గుడి మెట్ల మార్గం.
దేవాలయం.
ఉండటానికి వసతి కూడా ఉందండి, వచ్చిన వాళ్ళు ఉండటానికి కూడా ఉంది.